చంటి వాళ్ళ ఇంటి దగ్గర పని చేసుకుంటూ ఉంటాడు. అలా చంటి వాళ్ళ ఇంటి దగ్గర పని చేసుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి కేశవ వెళ్ళి చంటి అని పిలుస్తాడు. అది చూసి చంటి అయితే అయ్యగారు ఏంటి అయ్యగారు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కేశవ ఇలా అంటూ ఉంటాడు, మీ అమ్మగారికి ఆరోగ్యం నయమైందంట కదా, మేము పలకరిద్దామని ఎన్నిసార్లు వచ్చినా సరే మీ అమ్మగారు మాకు కనిపించలేదు, ఇప్పుడు పలకరించి వెళ్దామని వచ్చాను అని చెప్పి అంటాడు. ఇంతలో సత్యవతమ్మ అయితే లోపల దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటుంది. అది విని సింధూర అయితే బయటకు వచ్చి, ఏంటి అడ్డబొట్టు మీసాలాయన గారు ఇలా వచ్చారు, మా అత్తయ్య గారిని పలకరించడానికి వచ్చారా, ఉండండి మా అత్తయ్య గారు పూజ చేసుకుంటున్నారు వస్తారు అని చెప్పి అక్కడ మంచం వేసి కూర్చోమంటుంది. దాంతో కేశవ అయితే నేనేమి నీ మర్యాదల కోసం రాలేదు, చంటి వాళ్ళ అమ్మను పలకరించి వెళ్దామని వచ్చానని చెప్పి అంటాడు. అది విని సింధూర అయితే పలకరిద్దరు కానీ మా అత్తయ్య గారు పూజ చేసుకుంటున్నారు కదా, ఇక్కడ కూర్చొని కొద్దిసేపు కబుర్లు చెప్పుకుందాం కానీ అని చెప్పి అంటుంది. అది విని కేశవ అయితే నేనేం కూర్చోను, నీ మర్యాదలు ఏమీ నాకు అవసరం లేదు అని చెప్పి అంటాడు. ఇంతలో సత్యవతమ్మ అయితే పూజ చేసుకుని బయటకు వస్తూ ఉంటుంది. ఇక కేశవ అక్కడే నిలబడి సత్యవతమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక చంటి వాళ్ళ అమ్మను పలకరించాలని అక్కడ నిలబడి ఉన్న కేశవాన్ని చూసి చంటి వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe our channel.